ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ఆరోగ్య ఉప కేంద్రాలు పరిపాలనా సౌలభ్యం కొరకు నిర్మిస్తున్నట్లు అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు అన్నారు. అవనిగడ్డ నియోజకవర్గం ఘంటసాల మండల పరిధిలోని ఎండకుదురు గ్రామంలో అరవై ఏడు పాయింట్ ఐదు నాలుగు లక్షల రూపాయలతో నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రాల్ని ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ పరిపాలనా సౌలభ్యం కొరకు గ్రామాల్లో గ్రామ సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థని ముఖ్యమంత్రి జగన్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తన ట్విట్టర్ ఖాతాలో తాము అధికారంలోకి వస్తే గ్రామ సచివాలయాల్ని రద్దు చేస్తామని చెప్పడాన్ని తప్పుపట్టారు.
మురళగడ్డ బాగా టిఫిన్ మీద ఉన్నాడు. నా.
బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదవిశ్చేదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణోదేవీ సరస్వతి వాజాదిర్వాజనీవతి దీనామ విత్రియవతు శ్రీ మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాబలసిద్ధిరస్తు. ముహూర్త అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాబలసిద్ధిరస్తు.
ఈరోజు ఎండకుదురులో గ్రామ సచివాలయం, ఆర్బీకే రెండు ఓపెన్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే, గ్రామ సచివాలయాలు, ఆర్బీకేలు, ఎల్ఎస్ సెంటర్లు, దీంతోపాటు వాలంటీర్ సిస్టమ్ వచ్చిన తర్వాత దూర ప్రాంతానికి వెళ్ళి పని చేయించుకోవడానికి ఇబ్బందిని తగ్గించి సౌలభ్యం, పరిపాలనా సౌలభ్యం గ్రామాల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇవాళ నిన్న స్టేట్మెంట్ చూస్తే ట్విట్టర్లో లోకేష్ గారు గ్రామ సచివాలయాన్ని రద్దు చేస్తానంటున్నాడు. ఈ గ్రామ సచివాలయం రద్దు చేయడం అంటే పరిపాలనని మళ్ళా జన్మభూమి కమిటీలోకి తీసుకెళ్దామని తప్ప ఇంకొక ఆలోచనే కాదు. అది చాలా పొరపాటు ఆలోచన. ఇక్కడ ఎవరికి రూపాయలు లంచం వేయకోకుండా రూపాయలు లంచం వేయకోకుండా మీ ఫంక్షన్ కావాలంటే వయసు వచ్చినప్పుడు లేకపోతే ఇంకేదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అన్ని రకాలుగా సచివాలయ సిబ్బందితో ఉపయోగకరంగా ఉంది. దాన్ని రద్దు చేయడం అంటే మీ అందరూ ఆలోచించాలా, ఇది ప్రజలకు సంబంధించిన సమస్య. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఏ పార్టీ జెండా ఇంటి మీద ఉంది, ఎవరు మన పార్టీయే కాదా అని ఏ పనిలోనూ చూడరు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉండటమంటే పేదవాడి సంక్షేమం కోసం, పేదవాడి బతుకులు బాగు చేయడం కోసం ఆలోచన. ఆ పేదవాడిని బతుకుని బాగు చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం అంటే ప్రతి పేదవాడు గెలిచినట్టే. జగన్మోహన్ రెడ్డి గారు వాడటం అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు వాడినట్టు అవుతుంది. అందుకని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని దీవించడానికి జనం సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం వస్తుంది.